రోడ్లపై నిత్యం జరుగుతున్న ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. అధిక లోడు, మద్యం తాగి నడపడం, ఇష్టారీతిన వాహనాలు ఎక్కడ పడితే అక్కడ నిలపడం, శిరస్త్రాణం ధరించకపోవడం, సీటు బెల్టు పెట్టుకోకపోవడం తదితర కారణాలతో ప్రజల ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి. గమ్యం చేరని ప్రయాణాలతో అనేక కుటుంబాల్లో తీరని విషాదం నెలకొంటోంది. ఐదు నెలల్లో నాలుగు వందల యాభై మూడు ప్రమాదాలు చోటు చేసుకోగా నూట డెబ్బై ఐదు మంది దుర్మరణం చెందారు. ఐదు వందల మంది క్షతగాత్రులయ్యారు. వీటిలో అత్యధికం జాతీయ రహదారులపైనే జరిగాయి.
హైవేలపై నిత్యం జరిగే ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. సంగారెడ్డి జిల్లాను తాకుతూ ముంబై, నాందేడ్, అకోలా జాతీయ రహదారులు వెళ్తున్నాయి. నిత్యం వేలాది వాహనాల ద్వారా హైదరాబాద్, కర్ణాటక, మహారాష్ట్రలకు జనం రాకపోకలు సాగిస్తుంటారు. పటాన్చెరు పారిశ్రామిక వాడలోని పరిశ్రమలకు ముడి సరుకుల ఎగుమతి, అక్కడ తయారైన వస్తువులు ఇతర ప్రాంతాలకు తరలింపుతో వాహనాల రద్దీ ఎక్కువగా ఉంటోంది. నిర్లక్ష్యం, కనీస జాగ్రత్తలు పాటించకపోవడంతో తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ముంబై జాతీయ రహదారి జిల్లా పరిధిలో రామచంద్రాపురం నుంచి జహీరాబాద్ మండలం చిరాగ్పల్లి శివారు వరకు డెబ్బై రెండు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. ఈ ఏడాది జనవరి నుంచి మే ముప్పై ఒకటి వరకు ఈ మార్గంలో జరిగిన రోడ్డు ప్రమాదాల్లో యాభై ఐదు మంది దుర్మరణం పాలయ్యారు. సంగారెడ్డి ముంబై జాతీయ రహదారిపై ప్రమాదాల నివారణకు పోలీసులు, రవాణా శాఖ, జాతీయ రహదారుల విభాగం అధికారులు సంయుక్త సర్వే చేశారు. ప్రమాదాలకు కారణాలేమిటి, లోపాల సవరణకు ఎక్కడెక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవాలి తదితర వివరాలతో నివేదిక తయారు చేశారు. సర్వే చేసిన అధికారుల బదిలీతో ఆ సర్వే నివేదిక అటకెక్కింది. ఈ నెల తొమ్మిదిన సదాశివపేట మండలం నందికంది శివారులో అరవై ఐదవ నంబర్ జాతీయ రహదారిపై రెండు లారీలు ఢీకొన్న ఘటనలో ఇద్దరు మృతి చెందారు. మార్చి ఇరవై ఏడున పెళ్లి బృందం ట్రాక్టర్ బోల్తాపడిన ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా ఇరవై ఏడు మంది గాయపడ్డారు. ఆందోల్ శివారులో ఆగి ఉన్న కారును ట్యాంకర్ ఢీకొట్టగా ముగ్గురు యువకులు దుర్మరణం చెందారు. ఆరు నెలల ప్రమాదాలు పరిశీలిస్తే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై రహదారిపై నూట ముప్పై రెండు ప్రమాదాల్లో యాభై ఐదు మంది చనిపోయారు. నూట నలభై ఐదు మంది క్షతగాత్రులయ్యారు. నాందేడ్ అకోలా నూట అరవై ఒక్క జాతీయ రహదారిపై జరిగిన నలభై ఒక్క ప్రమాదాల్లో ఇరవై ఒక్క మంది మృతి చెందారు. యాభై తొమ్మిది మంది అవయవాలు కోల్పోయారు. రాష్ట్ర రహదారులపై వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన ఘటనల్లో ఇరవై మంది మృత్యువాత పడ్డారు. రోడ్డు ప్రమాదాల నివారణపై దృష్టి సారించిన పోలీసులు బ్లాక్ స్పాట్ల గుర్తింపుతో పాటు యూటర్న్లు, జంక్షన్ల వద్ద మార్పులు చేస్తున్నారు. మితిమీరిన వేగంతో వాహనాలు నడపొద్దని సూచిస్తున్నారు.
సో సంగారెడ్డి జిల్లాలో ప్రధానంగా మనకి N H sixty five and one sixty one ఉన్నాయి. అలాగే ఏదైతే హైవేకి అప్రోచ్ అవుతున్నాయో అక్కడ కూడా స్పీడ్ బ్రేకర్స్ కూడా పెట్టడం జరిగింది. అండ్ సమ్ హాట్ స్పాట్స్ని కూడా ఐడెంటిఫై చేసాము. ఈ హాట్ స్పాట్స్ని వాటిలలో లైటింగ్ పెట్టడం మరియు రోడ్ రిపేర్ చేయడము ఎన్హెచ్ఏ వాళ్ళతోటి, డిస్ట్రిక్ట్ ఆర్అండ్బి వాళ్ళతోటి కూడా చేసాం. And every month district road safety authority collector అధ్యక్షతన మీటింగ్ కండక్ట్ చేసి ఈ పనులన్నీ కూడా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలా విషయాలలో చాలా ఓవర్ స్పీడ్, తాగిన తర్వాత నడపడం వల్ల చాలా వరకు ఈ కార్ యాక్సిడెంట్స్ కానివ్వండి, టూ వీలర్ యాక్సిడెంట్స్ కానివ్వండి, తాగిన తర్వాతనే అవుతున్నాయి. ఈ హెల్మెట్ పెట్టుకుని ఉంటే ninety percent of the two wheeler accidents can be saved, fatal కాకుండా ఉంటుంది. So I request everyone to wear the helmet, wear the seat belt, adhere to the speed limits. Daily ప్రతి పొల్యూషన్ లిమిట్స్లో టూ ర్యాండమ్ ప్లేసెస్లో వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరుగుతుంది. చాలా వరకు వెహికల్ సీజ్ చేసాం.
అతివేగంతో వాహనాలు నడిపి ప్రాణాల మీదికి తెచ్చుకోవడమే కాక ఎదుటివారిని సైతం ప్రమాదాల్లోకి నెట్టవద్దని పోలీసులు సూచిస్తున్నారు.